పశ్చిమాసియాలో మళ్లీ మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలు ఇక యుద్ధ స్థాయికి చేరుతున్న వేళ ప్రపంచం ఉలిక్కిపడుతోంది. ఈ నేపథ్యంలో అమెరికా పాత్రపై అనేక ప్రశ్నలు తెరపైకొచ్చాయి. మిత్రదేశానికి అండగా నిలబడిన అమెరికా ఇప్పుడు వెనక్కి తగ్గిందా? గర్వంతో మాట్లాడే అమెరికా ఇరాన్ ధైర్యానికి తలవంచిందా? ఒకవైపు మితిమీరిన యుద్ధ ఉన్మాదం, మరోవైపు శాంతికి పోరాడుతున్న దేశాలు. ఈ అస్తవ్యస్త పరిణామాల మధ్య ఎవరు గెలిచారు, ఎవరు తలదించుకున్నారు, ఎవరికి నైతిక విజయం లభించింది? రణరంగంలో జాతీయ రాజకీయాలు, అంతర్జాతీయ వ్యూహాలు ఎలా కలిసిపోయాయన్నది ఎంతో కీలకం. ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని అమెరికా చేస్తున్న ప్రయత్నాలను వేగవంతం చేస్తోంది. టారిఫ్స్ వార్ తర్వాత ప్రపంచం తాను చెప్పినట్టుగా నడుచుకుంటుందని ట్రంప్ భావించాడు. అంతేకాదు, తన మాట కాదంటే ఆ దేశాల మనుగడ సాధ్యం కాదని హెచ్చరించాడు. కొన్ని దేశాలపై వంద శాతం సుంకాలంటూ బెదరగొట్టాడు. ఎవ్వరినీ వదిలిపెట్టనని, తనకు అమెరికా మాత్రమే ముఖ్యమన్నాడు. అదే సమయంలో అమెరికాతో సహా తనకు ఇజ్రాయెల్ కూడా అంతే ముఖ్యమని చాటాడు. అమెరికా వర్సిటీల్లో యూదు వ్యతిరేకతను కంట్రోల్ చేస్తానంటూ ప్రపంచ ప్రసిద్ధి చెందిన యూనివర్సిటీలను రాచి రంపాన పెట్టాడు. మిత్రదేశాల మెప్పు పొందేందుకు ఏదైనా చేస్తానని చెప్పే ట్రంప్ తాజాగా పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ ఆగడాలకు మొదట్నుంచి మద్దతు తెలుపుతూ వచ్చింది. తొలుత గాజాలో విధ్వంసం, ఆ తర్వాత లెబనాన్, సిరియా ఇలా ఒక్కొక్క దాడి చేస్తూ వచ్చినా అమెరికా చూస్తూ ఊరుకుంది. అదే సమయంలో ఇరాన్ విషయంలో ఏదైనా తేడా వస్తే బాక్సులు బద్దలవుతాయని ఇజ్రాయెల్ను హెచ్చరిస్తోంది. అయితే యూదు లాబీయింగ్ స్ట్రాంగ్ కావడంతో అమెరికా ఇరాన్ అణుకేంద్రాలపై బాంబులు వేసింది. యుద్ధాన్ని పీక్కు తీసుకెళ్తానంటూ ట్రంప్ బీరాలు పలికిన కొన్ని గంటల్లోనే రెండు దేశాలు సీజ్ ఫైర్కు ఆమోదం తెలిపాయని, యుద్ధాన్ని ఇక అంతం చేస్తానన్న ప్రచారాన్ని ప్రారంభించగా ఖతార్పై ఇరాన్ చెప్పి దాడి చేయడం మొత్తం యుద్ధంలో గేమ్ చేంజర్ పరిణామంగా చూడాల్సుంటుంది. ఎవరు ఎవరిని కంట్రోల్ చేస్తారు, ఎవరిపై ఎవరు పెత్తనం చేస్తారన్న విప్లవ కవి భావజాలాన్ని పూర్తిగా పశ్చిమాసియా పరిణామాలు నిరూపించాయి. నాలుగు బాంబులు వేసి తమ చేతిలో ఓటమి తప్పదని తీవ్రవాద మూకలకు చెప్పినట్టుగా ఒక సార్వభౌమాధికార దేశాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవడం అసాధ్యమని తాజా ఉదంతం అమెరికాకు చాటితే, ఎక్కడైనా యుద్ధం చేసుకోగాని బలమైన దేశంతో యుద్ధం చేస్తే దబిడి దిబిడేనని ఇజ్రాయెల్కు అర్థమైపోయింది. పశ్చిమాసియాలో పన్నెండు రోజుల పాటు ఉత్కంఠభరితంగా సాగిన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి కాల్పుల విరమణతో ముగింపు లభించినా ఘర్షణ లోకల్గా మాత్రమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ప్రభావం చూపించింది. అమెరికా ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్లో కాలుమోపిన తర్వాత పరిణామాలు మూడో ప్రపంచ యుద్ధం దిశగా నాంది పలుకుతాయేమోనన్న భయాలు ఎక్కువయ్యాయి. చివరికి మూడు దేశాలు యుద్ధంలో గెలుపు తమదే అంటే తమదేనంటూ ప్రచారం చేసుకోవడం మొదలుపెట్టాయి. దీంతో అసలేం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రపంచ దేశాలు ప్రయత్నిస్తున్నాయి. పశ్చిమాసియా వివాదం ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్లో అమెరికా ఎంట్రీ ఇచ్చాక యుద్ధం ప్రపంచమంతా విస్తరిస్తుందనే భయం ఎక్కువైంది. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ప్రకటన ప్రపంచానికి కొంతమేర ఓదార్పునిచ్చింది. అసలు యుద్ధం ఎందుకు జరిగింది, ఎవరు దేనికోసం యుద్ధం చేశారన్న వ్యవహారం చూస్తే ఎక్కడో ఏదో తేడా కొట్టిందన్న వర్షన్ మాత్రం తెలుస్తోంది. గత వారం డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ ఇజ్రాయెల్ వివాదం రెండు వారాల్లోపు తేల్చేస్తానన్నాడు. కానీ రెండు వారాల హామీని రెండు రోజుల్లోనే పటాపంచలు చేస్తూ యుఎస్ బీ టూ బాంబర్లు ఇరాన్లోని మూడు అణు కేంద్రాలపై దాడులు చేశాయి. ఈ దాడితో ఇరాన్ తమకు సరెండర్ అయిపోతుందని ఆ దేశం భావించింది. అయితే అలా జరగలేదు. ఇరాన్ ఖతార్లోని అమెరికా అల్ ఉదీద్ వైమానిక స్థావరంపై బాంబు దాడులు చేసింది. దీంతో ఇది ఇప్పుడప్పుడే అయ్యేలా లేదని అమెరికాకు తెలిసింది. ఇప్పుడు ఖతార్, ఆ తర్వాత మరో దేశంపై ఇరాన్ దాడులు చేస్తోందని, అమెరికా స్థావరాలను టార్గెట్ చేస్తోందని పెద్దన్నకు అర్థమైపోయింది. ఖతార్పై ఇరాన్ దాడి తర్వాత ఇరు దేశాలు డీల్కు అంగీకరించాయని ట్రంప్ చేసిన ప్రకటన మొత్తం వ్యవహారంలో కొత్త ట్విస్ట్ ఇచ్చింది. ఈ పరిణామాన్ని కూడా ఎవరికి వారు తమదే విజయమన్న అభిప్రాయాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఇరాన్ అణు సామర్థ్యాన్ని చిత్తు చేశామని అమెరికా, ఇరాన్ అహంకారాన్ని దెబ్బతీశామని ఇజ్రాయెల్, అమెరికా ఇజ్రాయెల్ లాంటి శక్తులను తట్టుకొని నిలబడ్డామని ఇరాన్. పెద్ద ఎత్తున ఎవరి వాదనను వారు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. మూడు దేశాల్లోని ప్రచార యంత్రాంగం ఇప్పుడు తమ విజయాలను ఏకరువు పెట్టడానికి ఓవర్ టైం పనిచేస్తున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ వ్యవహారంపై అమెరికా తనకు నచ్చిన రీతిలో గొప్పలు చెప్పుకుంటోంది. ఆదివారం ఉన్న వెర్షన్ సోమవారం మార్చేసింది. సామదాన భేద దండోపాయాలతో ఇరాన్ను కంట్రోల్ చేస్తానని చెప్పిన పెద్దన్న ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మొత్తం వ్యవహారాన్ని మార్చేశాడు. తొలుత దౌత్యపరమైన పరిష్కారం అంటూ కాకమ్మ కబుర్లు చెప్పిన అమెరికా ఆదివారం బీ టూ బాంబర్లను ఇరాన్ అణుకేంద్రాలపై వేసినప్పుడు ప్రపంచం ఉలిక్కిపడింది. ఇరాన్ శాంతి వైపు అడుగులు వేయకుంటే వచ్చే రోజుల్లో దాడులు చాలా భీకరంగా ఉంటాయని ట్రంప్ హెచ్చరించాడు. ఇరాన్ అణు వ్యవస్థలను కంప్లీట్గా ధ్వంసం చేశామని పెడబొబ్బలు పెట్టాడు. అణు కేంద్రాల వద్ద తీవ్రమైన నష్టం జరిగిందని అమెరికా అధికారులు చెబుతున్నా గ్రౌండ్ రియాలిటీ తెలియడానికి కొన్ని రోజులు పడుతుంది. ఈ మొత్తం వ్యవహారంలో తాము ఇన్వాల్వ్ అయితే అది అసలుకే ఎసరని కూడా అమెరికాకు తెలుసు. భౌగోళిక రాజకీయాన్ని లెక్కల్లోకి తీసుకుంటే దీర్ఘకాలిక యుద్ధం అమెరికాకు, డొనాల్డ్ ట్రంప్కు రాజకీయానికి సవాలేనని మేధావులు భావించారు. అమెరికా ఎప్పుడూ యుద్ధాలు చేయాల్సిన దుస్థితి గత పాలకుల నిర్ణయాలతో కలిగిందని పదే పదే ట్రంప్ చేసిన ప్రకటనలకు తాజా యుద్ధం విఘాతం కలిగిస్తోందన్న అనుమానం కూడా ట్రంప్లో కలిగింది. మాజీ అధ్యక్షులను తిట్టిపోసిన ట్రంప్ యుద్ధం వేస్ట్ అంటాడు, ఏదైనా ఫైనాన్షియల్గా వెళ్లాలంటాడు, దేశంలో ప్రజాదరణ తగ్గకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అందువల్ల ఇరాన్ ఖతార్లోని అమెరికా స్థావరంపై దాడి చేసిన తర్వాత ఆసక్తికరంగా హెచ్చరిక తర్వాత ట్రంప్ తిరిగి దాడి చేయకూడదని నిర్ణయించుకున్నాడు. ఇరాన్ దాడి తర్వాత అమెరికన్లు ఎవరూ గాయపడలేదని, ఎటువంటి నష్టం జరగలేదని చెప్పడం ద్వారా తాను అమెరికన్లకు నష్టం కలిగించడం లేదన్న ఫీలింగ్ స్వదేశంలో తీసుకెళ్లగలిగాడు. ఇరాన్పై తమకు ద్వేషం లేదన్నాడు. దాడులు చేయబోతున్నట్టుగా ముందుగానే సమాచారం ఇచ్చినందుకు ఇరాన్కు ధన్యవాదాలు చెప్పాడు. ట్రంప్ తాను శాంతిని స్థాపించగలనన్న భరోసాను కలిగించాడు. దేనికైనా సమర్థుణ్ణన్న భావనను కలిగించాడు.
బాంబు దాడులతో అమెరికన్లు రగిలిపోతున్నారన్న విషయాన్ని తెలుసుకున్నాక యుద్ధం వల్ల కలిగే లాభాలను చెప్పాలనుకున్నాడు. మొత్తం వ్యవహారంలో అమెరికా ఒక్కరంటే ఒక్క సైనికుణ్ణి కోల్పోలేదని, యుద్ధంలో పైచేయి సాధించిందన్న అభిప్రాయాన్ని హైలైట్ చేశాడు. శాంతికి తామే కారణమని, తమ మధ్యవర్తిత్వం కారణంగానే మొత్తం సీన్ విన్ విన్ సిచ్యువేషన్ దిశగా అడుగులు పెట్టిందంటాడు. ఇరాన్పై దాడితో తమకు కొన్ని అంశాలను హైలైట్ చేసుకునేందుకు ఇజ్రాయెల్కు అవకాశం లభించినట్టయింది. అమెరికా ఖచ్చితమైన వైమానిక దాడులకు వారం ముందు ఇజ్రాయెల్ ఇరాన్ అణు సైనిక లక్ష్యాలను ఛేదించి వైమానికంగా ముప్పు కలిగించే పరిస్థితిని క్రియేట్ చేసింది. ఇరాన్పై ఇజ్రాయెల్ వైమానిక ఆధిపత్యాన్ని నిరూపించింది. ఇజ్రాయెల్ దళాలు బ్రిగేడియర్ జనరల్ ఆలీ షాద్మానీతో సహా ఇరాన్ ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్లోని కీలక వ్యక్తులను ఖతం చేయడం కూడా సంచలనమైంది. ఇజ్రాయెల్ వైమానిక దాడులు టెహ్రాన్ నిఘాదళమైన brigadier general Mohammad Kazemi, brigadier general Hassan Mehakel హతమార్చి యుద్ధం జరిగితే మిగతా జనరళ్ల పరిస్థితి ఇలాగే మారుతోందన్న ఫీలింగ్ కలిగించింది. వైమానిక దాడులతో ఇరాన్కు భారీ నష్టం కలిగించామంది. చిన్న చిన్న టాస్క్లను ఫినిష్ చేస్తున్న తాను ఒక పెద్ద దేశంపై దాడి చేయగలదా అన్న అనుమానాన్ని ఇజ్రాయెల్ ఇరాన్ దాడితో పటాపంచలు చేసింది. ఇజ్రాయెల్కు కలిసొచ్చిన అంశం ఏంటంటే అమెరికా యుద్ధంలో దిగటం. చాలా కాలంగా అమెరికా ఈ ఘర్షణను ఇరాన్ వర్సెస్ ఇజ్రాయెల్గా చూపించడానికి ప్రయత్నించింది. అమెరికా మొత్తం వ్యవహారంలో తలదూర్చడానికి ఇష్టపడలేదు. ఆపరేషన్ మిడ్ నైట్ హామర్కు కేవలం తొమ్మిది రోజుల ముందు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో ఇరాన్పై ఇజ్రాయెల్ చర్య ఏకపక్షమని, అమెరికా ప్రమేయం లేదన్నాడు. కానీ కొద్ది రోజుల్లో ట్రంప్ అమెరికా వైఖరి మార్చేశాడు. ఇరాన్ సుప్రీం నాయకుడు అయతుల్లా అలీ ఖమేనీని బెదిరించాడు. అమెరికా ఇజ్రాయెల్ను ఒకటేనన్నాడు. అమెరికా వైమానిక దాడులు ఇరాన్కు మాత్రమే కాకుండా ప్రపంచానికి అమెరికా ఇజ్రాయెల్కు అండగా నిలుస్తుందన్న బలమైన అభిప్రాయాన్ని రుజువు చేసింది. భౌగోళిక రాజకీయ ఇమేజ్తో పాటుగా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకు వచ్చే ఏడాది జరగనున్న ఎన్నికలకు ప్రయోజనం కలిగించవచ్చు. అంతిమంగా ఈ మొత్తం వ్యవహారంలో అమెరికా ఇజ్రాయెల్ గురించి పక్కన పెడితే శత్రువు ఎంత పెద్దోడైనా పారిపోరాదన్న స్పృహను ఇరాన్ ప్రపంచానికి చాటి చెప్పింది. ఇరాన్ పోరాట పటిమ చరిత్రలో నిలిచిపోతుంది. అమెరికా వైమానిక దాడులు ఇరాన్ను క్లిష్ట పరిస్థితిలో నెట్టేసిన ధైర్యంగా నిలబడాల్సిన ఆవశ్యకతను చాటాయి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న లాజిక్ ఇక్కడ వర్కౌట్ అయింది. ప్రతీకారం తీసుకోవాల్సొచ్చింది. కానీ ప్రత్యర్థి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం. ఒకవేళ యుద్ధం నుంచి బయటకొచ్చినా అది ఇరాన్ స్థాయిలో గౌరవం కలిగించాలి. నివేదిక ప్రకారం Iran supreme leader Ayatollah Khamenei ఒక బంకర్ లోపల నుండి ఆదేశాలను పకడ్బందీగా అమలు చేశాడు. ఇరాన్ తిరిగి దాడి చేసేలా ఉద్వేగాన్ని తీసుకెళ్లాడు. వివాదం ముదిరిపోకుండా నిరోధించడానికి నియంత్రణలోనే ఉంటామన్న సంకేతాన్ని కూడా అమెరికా ఇజ్రాయెల్కు పంపాడు. ఖతార్లోని అల్ ఉదీద్ వైమానిక స్థావరాన్ని దాడి చేసేందుకు ఇరాన్ ఎంచుకుంది. ఈ ఏరియాలో అమెరికా సైనిక స్థావరం ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ను సమన్వయం చేయడంలో ఇరాన్ అధికారులు కీలకమని భావించారు. ఖతార్ ఇరాన్కు సన్నిహిత మిత్రుడన్న వాస్తవమే దాడులకు ఉసిగొల్పింది. ఆసక్తికరంగా ఇరాన్ అమెరికా స్థావరంపై దాడి చేయడానికి కొన్ని గంటల ముందు సమాచారాన్ని చేరవేసింది. ఈ సందేశం ఖతార్ గగనతలాన్ని మూసేసేందుకు టార్గెట్ ఏరియాను క్లియర్ చేయడానికి కారణమైంది. ఇరాన్ అణు సౌకర్యాలపై దాడి చేసినందుకు మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందన్న సంకేతం ఇవ్వాలని ఇరాన్ భావించింది. దాడిని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తక్కువ చేసి చూపించిన అగ్రరాజ్యానికి వెన్నులో వణుకు పుట్టిందని మాత్రం స్పష్టమైంది. ఇందుకే ముందస్తు సమాచారం మేరకు ఇరాన్కు ట్రంప్ కృతజ్ఞతలు తెలిపాడు. ఇరాన్ బలాన్ని ప్రదర్శించాలనుకున్నప్పటికీ దాడుల ఉద్దేశం అది కాదని తెలిపింది. దాడిలో అమెరికన్లు మరణిస్తే అమెరికా రెచ్చిపోతుందని ఇరాన్కు తెలియకుండా ఉండదు. కానీ ఏదోలా అమెరికాకు ఝలక్కివ్వాలి. ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడం వలన ట్రంప్ స్పందించాల్సిన అవసరం లేదన్న నిర్ణయానికి వచ్చేశాడు. అంతేకాదు, మొత్తం వ్యవహారంలో బాధితుడి పాత్రలో ఉన్న ఇరాన్ కూడా వెనక్కి తగ్గింది. ఇజ్రాయెల్పై తన దాడుల విషయానికొస్తే కాల్పుల విరమణ ప్రారంభానికి కొన్ని నిమిషాల ముందు ఇరాన్ క్షిపణులను ప్రయోగించి వైలెన్స్ ఆపేసింది. క్షిపణులను ప్రయోగించినా ఎవరూ చనిపోకుండా జాగ్రత్త పడింది. ఇరాన్ తన సీజ్ ఫైర్ హామీని నిలబెట్టుకుంది. అదే సమయంలో ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాన్ని ఎదుర్కోవడం ద్వారా తనకు తాను ఒక ఛాంపియన్ అన్న ఇమేజ్ను సొంతం చేసుకుంది. మొత్తంగా ప్రపంచాన్ని పెద్దన్న పాత్రలో ఉండి ముందుకు నడిపించాల్సిన అమెరికా దుందుడుకు చర్యలతో అభాసు పాలవుతోంది. అయినప్పటికీ ఏం జరిగినా అదంతా తన క్రెడిట్ అంటోంది. యుద్ధం పూర్తి స్థాయిలో రూపాంతరం చెందకుండా తానే కాపాడాను అంటోంది. అణు కేంద్రాలపై దాడి చేసి ఇరాన్ అణు సామర్థ్యాన్ని తాత్కాలికంగా తగ్గించడం, పొరుగు దేశాలకు ఎలాంటి భద్రతా ముప్పు కలగకుండా చూడటం, ఆపరేషన్ మిడ్ నైట్ హామర్ ద్వారా ఇరాన్ను కంట్రోల్లో పెట్టానంటోంది. మొత్తం వ్యవహారంలో ఇజ్రాయెల్కు మద్దతిస్తూనే శాంతి దూతగా తాను కనిపించానంటోంది. ఇక ఇజ్రాయెల్ విజయాలను పరిశీలిస్తే ఇరాన్ అణు సామర్థ్యంపై కోలుకోలేని దెబ్బ కొట్టానంటోంది. బుషెహర్, ఫోర్డో వంటి కేంద్రాలపై దాడులు చేసి అణు కార్యక్రమాన్ని జరగకుండా అడ్డుకోవడం ద్వారా భవిష్యత్తులో తమకు ఇరాన్ నుంచి ముప్పు లేకుండా చూసుకున్నానంటోంది. అయితే ఇరాన్ కూడా తమ విజయం చారిత్రాత్మకమైందంటోంది. పోరాడితే పోయేదేం లేదన్న భావనను ప్రపంచానికి చాటామంటోంది. అణు కేంద్రాలపై అమెరికా, ఇజ్రాయెల్ దాడి తర్వాత ఇరాన్ సరెండర్ అయిపోతుందని భావించగా చివరి రక్తపు బొట్టున్నంత వరకు తాము పోరాటం చేస్తామని ఆ దేశం ప్రతిజ్ఞ చేసి ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకుంది. దేశ ప్రజలను గర్వపడేలా చేసింది. ఎవరికోసమో తాము భయపడం అన్న సంకేతాలు పంపించింది. మహాశక్తులపై పోరాడి నెగ్గగలమన్న విశ్వాసాన్ని కలిగించింది. పశ్చిమాసియాలో కాల్పుల విరమణ స్వాగతించదగింది. ఈ ప్రాంతంలో చాలా కాలంగా కొనసాగుతున్న యుద్ధం ఆర్థిక, భౌగోళిక, రాజకీయ పరిణామాల గురించి ఆందోళన చెందుతున్న ప్రపంచ శక్తులకు ఉపశమనం కలిగించింది. కానీ ఇది ఎప్పుడు ఎలాంటి టర్న్ తీసుకుంటుందోనన్న అనుమానం కూడా ఉంది. ఇరాన్ అణు సౌకర్యాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని అమెరికా పేర్కొంటుండగా ఇరాన్ దీన్ని ఖండిస్తోంది. ఈ వివాదం ఇరాన్ తన అణుశక్తిని పెంచుకోవడానికి ఆప్షన్స్ ఇచ్చినట్టుగా కూడా భావించాలి. ఒక పక్కన పాకిస్తాన్, మరోవైపు నార్త్ కొరియా.
ఇంకా చెప్పాలంటే రష్యా, చైనా రెండూ కూడా ఇరాన్కు సాయం చేసే దేశాలుగా ఉంటాయి. అవసరమైతే మందిని పంపించి కూడా అన్నీ సెట్ చేస్తామని నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ లాంటి వాడు కూడా ఆఫర్ ఇవ్వచ్చు. ఇక యూరోపియన్ దేశాలు ఇరాన్లో యురేనియం నిల్వలకు ఏం జరిగిందో తమకు ఖచ్చితంగా తెలియదన్నాయి. అంతిమంగా కాల్పుల విరమణ ఉపశమనం కలిగించినప్పటికీ అనేక ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. మూడు దేశాలు చర్చల కోసం తిరిగి వస్తారని, దౌత్యం శాశ్వత శాంతిని నెలకొల్పుతుందని ప్రపంచం ఆశిస్తోంది. ఈ ఘర్షణలో యుద్ధ విజయం కన్నా ప్రచార విజయాలే ఎక్కువగా నిలుస్తున్నాయి. ఎవరు ఎంత నష్టపోయారన్న దానికన్నా ఎవరు తమ దేశ ప్రజలకు ఎంత నమ్మకం కలిగించగలిగారన్నదే ప్రధానమైనది. అంతేకాదు, ఈ మూడు దేశాల విజయాల వెనక పశ్చిమాసియాలో శాశ్వత అస్థిరతకి మొత్తం వ్యవహారం బీజం వేసిందని మాత్రం చెప్పాల్సి ఉంటుంది.